Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయం తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును. లూకా సువార్త 18వ అధ్యాయం 7వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన వాగ్దానం మన మంచి దేవుడు తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవులంగా పిలువబడే మనకు మొరపెట్టే అనుభవం ఉండాలి. నిత్యము ఆ దేవునికి అనేక అక్కరలు, సమస్యలు, శ్రమల కొరకు ప్రార్థించే వారిమిగా ఉండాలి. ప్రియులారా, దీవారాత్రులు దేవునికి మొరపెట్టే వారికి త్వరగా న్యాయం తీర్చుతాడట. ఈనాడు చాలామంది అనేక శ్రమలను, బాధలను, కష్టాలను అనుభవిస్తున్నారు. నెమ్మది లేని జీవితాలను గడుపుతున్నారు. కలవరంలో, దుఃఖంలో, ఆందోళన మధ్య బ్రతుకుతున్నారు. ఇంతటి కష్టంలో కూడా దేవుని యొద్దకు రాని వారు, ఆయనకు ప్రార్థించని వారు చాలామంది ఉంటున్నారు. కొందరైతే దేవుడు నా కష్టాలను, నా బాధలను తీరుస్తాడన్న విశ్వాసం నాకుంది అని అంటారు. కానీ ప్రార్థనలో ఎక్కువ సమయం గడపలేని వారిగా ఉంటున్నారు. కొందరేమో సందేహిస్తూ ప్రార్థిస్తారు. వారి ప్రార్థన మీద నమ్మకం అనేదే ఉండదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా రకరకాలుగా ప్రార్థనను నిర్లక్ష్యం చేసేవారు ఎంతోమంది ఉన్నారు. ప్రియులారా, మనకు నిజమైన మొర, ఏడుపు ఎప్పుడు వస్తుందో తెలుసా? మన బాధలు భరించలేనంత ఎక్కువైనప్పుడు, మన కష్టాలు ఎవరికీ తీర్చడం సాధ్యం కానప్పుడు, ఎటువైపు నుండి సహాయం దొరకనప్పుడు హృదయాంతరంగం నుండి కట్టలు తెంచుకొని పట్టరాని దుఃఖం, ఏడుపు వస్తుంది. ఇక ఏడవడానికి శక్తి లేకపోవునంత బిగ్గరగా ఏడుస్తూ ఉంటాము. ఇలాంటి ఏడుపు మనుషుల వద్ద ఏడిస్తే ఎలాంటి ఉపయోగం ఉండదండి మనకు. పైగా మనల్ని వారు హీనంగా చూస్తారు. ప్రియులారా, దావీదు గారు ఒక మహారాజైనప్పటికీ తన భార్యలను, తన కుమారులను, కుమార్తెలను శత్రువులు చెరపట్టుకొని పోయినప్పుడు తను దేవుని వద్ద చేరి ఏడవవలసిన అవసరం లేదు. ఎందుకంటే తన సైన్యాన్ని పంపి శత్రువులతో యుద్ధం చేసి తన వారిని రక్షించుకోవచ్చు. కానీ మనుషులను నమ్మితే ఎలాంటి ప్రయోజనం లేదని దావీదు భక్తుడు ఎరిగి దేవునికి మొరపెట్టాడండి. దేవునిని మాత్రమే ఆశ్రయించాడు. ఆయన వద్దనే విచారణ చేశాడు. కాబట్టే దేవుని యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, తనకు నిజముగా మొరపెట్టు వారికి ఆ దేవుడు సమీపంగా ఉన్నాడు. దీనులను, దిక్కులేని వారిని, వినయంతో తగ్గింపు కలిగి ప్రార్థించే వారిని దేవుడు ఎప్పటికీ నిర్లక్ష్య పెట్టడు, వారిని విడిచిపెట్టడండి. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు మనం పదే పదే ఏదైనా అవసరత కొరకు మనుషుల వద్దకు వెళ్తూ ఉంటే వారేమో రేపు రండి, 2 రోజుల తర్వాత రండి, వారం తర్వాత రండి, నెల తర్వాత కలవండి అని మనల్ని వారి చుట్టూ తిప్పుకొని ఆ కార్యాన్ని ఆలస్యం చేసేవారిగా ఉంటారు. మనల్ని ఆర్థికంగా, ఆరోగ్యపరంగా నష్టపరిచేవారు ఎంతమంది లేరు కదా. ఒక్కసారి ఆలోచించండి. ఈనాడు దేవునిని అంగీకరించిన వారు కూడా ప్రతి పనిలో మనుషులనే ఆశ్రయిస్తున్నారు. కష్టమొచ్చినా, వ్యాధొచ్చినా, బాధ ఎదురైనా, అవసరతలు ఉన్నప్పటికీ మనుషులను నమ్మినంతగా దేవునిని నమ్మలేకపోతున్నారు. ఉద్యోగం కొరకు వారిని వీరిని ఆశ్రయిస్తున్నాము. సంతానం కొరకు మనుషులు చెప్పినవన్నీ చేస్తున్నాము. కుటుంబంలో కష్టాలొచ్చినా, నష్టాలొచ్చినా, పరిస్థితులు బాగోలేకపోయినా మనుషులనే ఆశ్రయించి వారు చెప్పిన ఆచారాలను చేస్తున్నాము. ప్రియులారా, వివాహం కుదరాలన్నా, అప్పులు కావాలన్నా, ఏదైనా వ్యవసాయం చెయ్యాలన్నా, వ్యాపారం చెయ్యాలన్నా ఇలా మనుషులను నమ్మి నమ్మి మోసపోయిన వారు ఎంతోమంది కదా. మరి ఈ సమయాన ఈ మాటలు వినే నువ్వు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? దేవునినా లేక మనుషులనా? దేవుడు నిన్ను నన్ను పాపం నుండి రక్షించుకొని మరణం నుండి కాపాడి నిత్య నరకాన్ని తప్పించి తన మహిమ కోసం మనల్ని ఏర్పరచుకుంటే ఈనాడు దేవునికి నచ్చినట్లు జీవిస్తున్నామా? ఆయన చెప్పింది చేస్తున్నామా? ఆ దేవునిని పూర్ణ హృదయంతో వెంబడిస్తున్నామా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు లోకానుసారంగా కాకుండా ఆత్మీయంగా నడుచుకుంటున్నావేమో. ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నావా? అయితే ఆ దేవుడు తప్పకుండా నీ పట్ల త్వరగా న్యాయం తీర్చుతాడు. నీకొచ్చిన బాధను బట్టి, నీ అనారోగ్యాన్ని బట్టి, నీ ఇరుకులు ఇబ్బందులు, నీ శ్రమలు శోధనలు, నిందలు అవమానాలను బట్టి ఎంతో దుఃఖంతో రాత్రనక పగలనక ఆ దేవునికి మొరపెడుతున్నావేమో. నీ శత్రువులను బట్టి, నీకు హాని కలిగించాలని ప్రయత్నించే మనుషులను బట్టి ఈనాడు నువ్వు మొరపెడుతున్నావా? నీకు ఇంకా ఉద్యోగం రాలేదా? నీకింకా వివాహం జరగలేదా? ఇంకా నీకు పిల్లలు పుట్టలేదా అని అనేకులు నీ గురించి హీనంగా మాట్లాడుతుంటే ఆ బాధను నువ్వు తట్టుకోలేకపోతున్నావా? ప్రతిసారి కుటుంబ సభ్యులను అనారోగ్యం వేధిస్తుంటే, నీ సొంత వారు ప్రాణాపాయ స్థితిలో ఉంటే నువ్వు కన్నీరు కార్చడం ఆపలేకపోతున్నావా? ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు నువ్వు ఒంటరివి కావు, ఏ దిక్కు లేని దానవు కావు. నువ్వు ఏ దిక్కున చూచినా నీ దేవుడు నీకు సమీపంగా ఉన్నాడు. నీ స్థితిని చూస్తున్నాడు. నీ బాధలను, నువ్వు కార్చే కన్నీటిని ఆ దేవుడు చూస్తున్నాడండి. ప్రార్థించు, మొరపెట్టు. ఆ దేవుడు నీకు తప్పకుండా సహాయం చేసే రోజు రాబోతుంది. నీకు మంచి రోజులను అనుగ్రహించే సమయం రాబోతుందండి. నీకు న్యాయం తీర్చే రోజు దగ్గరలోనే ఉంది. ఆ విధవరాలు అన్యాయస్తుడైన న్యాయాధిపతిని తనకు న్యాయం చెయ్యమని పదే పదే విసిగిస్తూ ఆయనకు నెమ్మది లేకుండా చేసింది. త్వరగా న్యాయం పొందుకుందండి. అన్యాయస్తుడైన న్యాయాధిపతే ఆ విధవరాలికి త్వరగా న్యాయం చేస్తే మరి మన దేవుడండి ఎంతో న్యాయవంతుడు కదా.
తప్పకుండా మనకు కూడా త్వరగా సహాయం చేస్తాడు. మన ఎడల త్వరగా న్యాయం తీరుస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ప్రార్థించని గుంపులో ఉంటావా? లేక సందేహించే గుంపులో ఉంటావా? లేక రాత్రింబగళ్ళు విశ్వాసంతో దేవునికి మొరపెట్టే గుంపులో ఉంటావా? నిన్ను నువ్వు పరీక్షించుకో. దయచేసి ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, అద్భుతములు ఆశ్చర్య కార్యములు చేయుటకు శక్తి కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ ఉదయకాల సమయంలో మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మీరు ఏర్పరచుకున్న బిడ్డలు దివారాత్రులు మిమ్మును గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి త్వరగా న్యాయం తీర్చే దేవుడవుగా ఉన్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మాకొచ్చిన శ్రమలను బట్టి, మా సమస్యలను, మా కష్టాలను బట్టి మీ యొద్దకు రాకుండా, మీకు ప్రార్థించకుండా లోకాన్ని ఆశ్రయించే వారిమిగా, మనుషుల వైపు చూసే వారిమిగా ఉంటున్నాము. కాబట్టే ఎంతో దుఃఖం ప్రవ్వా, ఎంతో బాధ, కష్టాలు తీరని స్థితిలో ఉంటున్నాయి. దయచేసి మా బుద్ధిహీనతను, మా పొరపాటును మీ పాదముల వద్ద ఒప్పుకుంటున్నాము దేవా. మమ్మను క్షమించండి దేవా. మనుషుల వైపు చూడకుండా, వారిని ఆశ్రయించకుండా మీ వైపు చూసే వారిమిగా, మీకు మొరపెట్టే వారిమిగా, మిమ్మను వెంబడించే వారిమిగా మమ్మను మీరు సిద్ధపరచండి దేవా. అయ్యా, మాకు అతి సమీపంగా ఉండే దేవుడవుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు. కాబట్టి మాకు కష్టమొచ్చినా, శ్రమొచ్చినా, బాధొచ్చినా వెంటనే మీ పాదాల వద్ద సాగిలపడి మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే ప్రార్థనా జీవితాన్ని, విశ్వాసపు హృదయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ యొక్క వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున బిడ్డలు ఏ విషయాల గురించి ప్రార్థిస్తున్నారో, దేని కొరకు మొరపెడుతున్నారో దయచేసి మీరే వారికి సహాయం దయచేయండి ప్రవ్వా. మీ గొప్ప కృపను వారి ఎడలు చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డలు ప్రార్థించినవి సకాలంలో త్వరగా మీ యొద్ద నుండి పొందుకున్నట్టుకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆలస్యం చేసే దేవుడు కాదు ప్రవ్వా, త్వరగా న్యాయం తీర్చే దేవుడో తండ్రి, త్వరగా కార్యాలను నెరవేర్చే దేవుడో ప్రవ్వా. దయచేసి మీరే మా పట్ల ఉన్నతమైన కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, భయపడకుండా, తడబడకుండా చక్కగా సరైన సమాధానం చెప్పే జ్ఞానాన్ని ప్రతి బిడ్డకు దయచేయండి ప్రవ్వా. అధికారులకు బిడ్డల ఎడల దయ పుట్టించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయడానికి వెళ్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి, మంచి జ్ఞానం చేత నింపండి. వారు ప్రిపేర్ అయినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని అనుగ్రహించండి దేవా. నాయన, ఏ ప్రశ్నకు ఏ సమాధానం రాయాలో మీరే వారికి తెలియజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎలాంటి పనులు చేస్తున్నారో, ఏ ప్రయత్నాలు చేస్తున్నారో మీరే వారికి తోడయ్యుండి మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహకారుల్ని దయచేయండి ప్రవ్వా. ఈనాడు వివాహాలు జరగాలని, చక్కని సంబంధాలు కుదరాలని బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు, అక్కడ ఇక్కడ తిరుగుతున్నారు దేవా. దయచేసి అట్టి వారి ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. అయ్యా, వారికి సాటి అయిన సహకారులను, మంచి వ్యక్తులను మీరే అనుగ్రహించండి దేవా. బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. వారి హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగిన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎలాంటి పని చేసినా, ఎక్కడికి వెళ్ళినా మీరే వారికి తోడయ్యుండి చక్కని క్షేమాన్ని, కాపుదలను, భద్రతను అనుగ్రహించండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిలో కూడా మంచి జ్ఞానాన్ని, తెలివిని అనుగ్రహించండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు సంతానం లేక బాధపడుతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని బిడ్డలకు అనుగ్రహించండి దేవా. వారిలో ఉండే అనారోగ్యాలను, లోపాలను సంపూర్ణంగా దూరపరచండి దేవా. బిడ్డలకు మంచి పిల్లలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి దేవా. అయ్యా, ఈనాడు అబార్షన్ అయ్యి బాధపడుతున్న బిడ్డల బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కన్నీటిని తుడవండి, ఆదరించండి దేవా. మీ చిత్తమైతే మరలా శ్రేష్టమైన గర్భఫలాన్ని పొందుకొనుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ కూడా ఈ దినమున మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. క్షేమకరమైన ప్రసవాన్ని వారికి అనుగ్రహించండి. తల్లిని బిడ్డను మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, అప్పుల భారాలను బట్టి బిడ్డలు ఎంతో బాధపడుతుండగా, దుఃఖంలో ఉంటుండగా, నెమ్మది లేక జీవిస్తుండగా అట్టి వారి ఎడల మీరే ఈ దినమున శ్రేష్టమైన కార్యాన్ని జరిగించండి దేవా. బిడ్డల చేతి పనులను ఆశీర్వదించండి దేవా.
ఉద్యోగంలో ప్రమోషన్ దయచేయండి ప్రవ్వా. వ్యాపారంలో లాభాలు వచ్చేలాగిన సహాయం దయచేయండి ప్రవ్వా. దేవా, వారి ఆర్థిక స్థితిని అంతటినీ కూడా మీరే మెరుగుపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డలు కలిగి ఉన్న దానిలో కొంత మీకిచ్చి అత్యధికంగా మీ యొద్ద నుండి పొందుకొనుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాలను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి సంఘాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను, అడ్డులు, ఆటంకాలను, శత్రువులను, విరోధులను సంపూర్ణంగా మీరు దూరపరచండి దేవా. బిడ్డలందరికీ చక్కని క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. పరిచర్యలో మీరే వారిని బహుబలంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడుతున్న బిడ్డలందరి పక్షమున మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని, బిడ్డల కన్నీటిని మీరు తొడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా చిన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి యందు మీ చేతులుంచి ఆశీర్వదించండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డలకు తోడుగా ఉండండి. రాకపోకలో క్షేమాన్ని దయచేయండి. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ఎందరైతే అనారోగ్యాలతోటి బాధపడుచున్నారో, వ్యాధి రోగాలతోటి, జబ్బులతోటి అస్వస్థతకు గురయ్యి పడకలకే పరిమితమై ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రవ్వా. ఎందరైతే మరణకరమైన పరిస్థితుల్లో హాస్పిటల్లో, ఐసీయూలో ఉంటున్నారో అట్టి వారందరినీ కూడా మీరే ముట్టండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. బిడ్డలను సజీవులనుగా కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, వారి సమస్య సమస్తం మీకు తెలుసు కాబట్టి మీరే బిడ్డల ఎడల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు దీవించండి దేవా. బిడ్డల కుటుంబాలను ఆశీర్వదించండి దేవా. ఈ సంవత్సరం అంతా వారికి చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తూ, అయ్యా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డలందరినీ సజీవ లెక్కలో ఉంచండి దేవా. బిడ్డలు ఆయా రకాల పనుల నిమిత్తం వెళ్తూ వస్తుండగా వారి చుట్టూ మీ దూతలు ఉంచండి దేవా. అయ్యా, నిందల నుంచి, అవమానాల నుంచి, పగవారి నుండి, శత్రువుల నుండి, ప్రమాదాల నుండి బిడ్డలందరినీ కాపాడమని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.